ఆర్థికంగా వెనుకబడి ఉన్న ఎస్టీ జాతులను హక్కున చేర్చుకుని వీళ్ళకి తన సంస్థ ద్వారా ఏదో ఒకటి చేయాలి అని కంకణం కట్టుకొని ఈ రాష్ట్రంలో ఉండే ఎస్టీ కమ్యూనిటీ పెద్దలందరినీ సమీకరించి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న బషీర్ గారికి నా కృతజ్ఞతలు. మరి ఈ కార్యక్రమంలో ఎంతోమంది మేధావులు, ముఖ్యంగా అడిషనల్ జేసీ రాజ్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు బిదా మస్తాన్ రావు గారు, గోరంట్ల వెంకన్న గారు, ముఖ్యులందరికీ నా జై భీములు. ఈ గ్రామానికి వచ్చినప్పుడు ముఖ్యంగా ఆ ఇళ్లలోకి వెళ్ళాను. నిజంగా వీళ్ళు మనుషుల కంటే, అంటే పశువుల కంటే హీనంగా ఆ ఇళ్లల్లో ఉన్నారు. మా మస్తాన్ రావు గారిని నేను ఈ సభాముఖంగా అడగడం ఏంటంటే, మీ ట్రస్ట్ ద్వారా బషీర్ గారికి మీరు ప్రామిస్ చేశారంట, ఆ ఇళ్లను పట్టించుకోండి. తలుపులు లేవు, ద్వారబంధాలు అసలు లేవు, కింద ప్లాస్టరింగ్ లేదు. మామూలుగా పందులు పశువులు కట్టిన కొట్టాలు బ్రహ్మాండం శుభ్రంగా ఉంటాయి. మరి ఆ పరిస్థితి ఇక్కడ మనుషులకు లేవు. మీ నియోజకవర్గంలో మీ ట్రస్ట్ ద్వారా ఉన్న వాళ్ళని మనుషుల్లాగా గుర్తించి కనీస సౌకర్యాలు, ఆ బిడ్డలైతే ఒక 25 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు వాటరు చాలా మంచి నీళ్లు తాగడం లేదు అక్కడ. కనీసం ఒక క్యాన్ అన్నా ఇవ్వండి. ఎంఆర్ఓ ఉన్నారు ఇక్కడ, మీరే కదా ఎంఆర్ఓ గారు, ఒక క్యాన్ ఇవ్వండి వాళ్ళకి. అంటే తాగేదానికి నీళ్లు కూడా నోచుకోవడం లేదు ఆ బిడ్డలు. 25 మంది బిడ్డలు ఒక వాటర్ can రోజు మీ ఫండ్స్ నుంచి పంపించండి. ఆ బిడ్డలకి మంచి భోజనం పెడుతున్నారు, ఆ బిడ్డలు పంపించాలని నేను కోరుకుంటూ ఈ ఈ ఈ జిల్లాలో నేను ఈ మధ్య కూడా కలెక్టర్ గారు చెప్పారు, కొన్ని వేల ఎకరాలు ల్యాండ్స్, భూమంతా మన పేరు మీద ఉంది, ఒక్కరు కూడా భూమి మీద లేరు. ప్రతి ఒక్క భూమి భూస్వాముల చేతుల్లో ఉంది, అడగలేరు వీళ్ళు, అడిగే దమ్ము లేదు. మాలా మాదిగల కన్నా అయితే ఈరోజు తని పీరుకుంటున్నారు, కానీ ఎస్టీలు మాత్రం అడిగే పరిస్థితులు లేరు. జిల్లా యంత్రాంగానికి నేను ప్రతి ఒక్క అట్రాసిటీ కమిటీ మీటింగ్లో నేను చెప్తూనే ఉన్నాను, ఇన్ని లక్షల వేల గ్రామాల్లో ఎస్టీలు మూగజీవాల్లాగా మూలుగుతున్నారని పట్టించుకునే నాదుడు లేరు.
అధికార యంత్రాంగానికి టైం లేదు. రాజకీయ నాయకులకి ఎలక్షన్ టైంలోనే ఎస్టీ కాలనీలు గుర్తులు వస్తాయి. ఇందాక పాట పాడుతున్నాడు అన్న, ఆ కాలనీలు కూడా మందు ఇచ్చేదానికే, ఓట్లు వేసుకున్నానికే పనికొస్తున్నాయి ఆ ఎస్టీ కాలనీస్. కానీ ఆ తర్వాత అనుకుంటే మౌలికమైన సదుపాయాలు నీళ్లు కూడా ఇవ్వలేకపోతున్నారు ఈ గ్రామాల్లో. సారాయి మాత్రం ప్రతి ఒక్క గ్రామంలో విలయ తాండవం చేస్తుంది. తాగేదానికి నీళ్లు లేవు. ఈ మాట ఎవరూ చెప్పలేదు. స్వాతంత్రం వచ్చి 65 సంవత్సరాలైనా సరే ప్రతి గ్రామంలో సారాయి కూడా ఉంది, కానీ నీళ్లు తాగే అవకాశం లేదు ఈ దేశంలోని మన మాజీ రాష్ట్రపతి గారు చెప్పిన మాటలు ఇంకా మనకు గుర్తుకొస్తూనే ఉన్నాయి. కాబట్టి పట్టించుకోండి. వాళ్ళు పట్టించుకోకపోతే మనమైనా పట్టించుకుందాం, మనం కంకణం కట్టుకుందాం, మనం అడుగుదాం, అడిగేది నేర్చుకుందాం, తిరగబడదాం. మాజీ కలెక్టర్ శ్రీధర్ గారు ఉన్నారు, మన మీటింగ్లో మీకు గుర్తుందో లేదో, కస్తూర్బా క్షేత్రంలో తిరగబడండి అన్నాడు. కలెక్టర్ గారు అన్నారు అన్నమాట. ఏ కలెక్టర్ ఆ మాట అనరు, కలెక్టర్ గారు అన్నమాట తిరగబడమన్నారంటే అంతకంటే ధైర్యం కావాలి. తిరగబడకపోతే మనకు రావు హక్కులు. తిరగబడేది నేర్చుకోండి, అడిగేది నేర్చుకోండి. టెండూల్కర్ ఇస్తే కార్డు కాదు కాదు మనకు కావాల్సింది, మన బిడ్డకు చదువు నేర్పించమని చెప్పండి. మనకు మౌలిక సదుపాయాలు కావాలి కాబట్టి చెప్పండి. మాకు భూమి కావాలి అని చెప్పండి, మా భూమి మాకు కావాలని చెప్పండి. రికార్డుల్లో మాత్రమే భూములు ఉన్నాయి. నాకు ఈ రోజు ఇప్పుడు వస్తే ఈ మండలంలోనే ఒక గ్రామం చెప్పారు, 150 పట్టాలు.
150 పట్టాలుంటే మాచర్ల వారిపాళెం 150 మందికి భూమి పట్టాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. బస్తారావు గారు ఆలోచించండి, 150 పట్టాలు ఎంఆర్ఓ గారు ఆలోచించండి, 150 పట్టాలు గిరిజనులు, ఎక్కడుంది ఈ భూమి? ఎందుకు వీళ్ళని మోసం చేస్తున్నారు మీరు? వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు బిడ్డలు బాగుపడతారు, వాళ్ళు చదివించుకుంటారు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళు నీళ్ళు వాళ్ళు తాగుతారు. మీకేం అర్థం కావడం లేదని అడుగుతున్నాను మీ జిల్లా యంత్రాంగాన్ని. నేను మా భూమి కాడికి వచ్చేవారు ఎందుకు మీరు నత్తనడక నడుస్తున్నారు? మా హక్కులు కాపాడడానికి మీరు ఎందుకు వెనకంజ వేస్తున్నారు? మాకు ధైర్యం లేదనుకుంటారా? మాకు బలం లేదనుకుంటారా? మాకు శక్తి లేదనుకుంటారా? మేము తిరగబడితే ఒక్కరు కూడా ఇక్కడ బ్రతకలేరు ఈ జిల్లాలో. అది గుర్తుపెట్టుకోండి. మా భూమిని మాకు ఇవ్వండి, మీరేం దానాలు ఏం చేయబడలేదు. మాకు మా రాజ్యాంగ పరంగా మా హక్కులను మాకు ఇవ్వండి. మమ్మల్ని కాపాడమని మేము చెప్పడం లేదు, మా హక్కులు మాకు ఇవ్వమని మేము మిమ్మల్ని సభాముఖంగా దండం పెట్టి కోరుతున్నాం. మమ్మల్ని నక్సలైట్లు గాను లేదా తిరగబడే వాళ్ళుగా మాత్రం చేయబాకండి. ఈ జిల్లాలో ఉండే ఎస్సీ ఎస్టీలు చాలా మోగవాళ్ళు, వీళ్ళ హక్కుల్ని మీరు కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బషీర్ గారికి వందనాలు చెప్తూ ముగిస్తున్నాను. జై భీమ్.